హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని విశ్లేషణతో సహా మీతో పంచుకుంటానండి. ముందుగా శ్లోకం పఠిస్తున్నాను. రాజా రాష్ట్రకృతం పాపం రాజపాపం పురోహితః భర్త చ స్త్రీకృతం పాపం శిష్య పాపం గురుర్వ్రజేత్. రాజుకి రాష్ట్ర ప్రజలు చేసిన పాపం రాజా రాష్ట్రకృతం పాపం వ్రజేత్ అంటే ప్రజలు చేసిన పాపం రాజుకు అంటుకుంటుంది, అనుచరులు చేసిన పాపం నాయకులకు అంటుకుంటుంది. ఎందుకంటే వాళ్ళని చూసే కదా యథా రాజా తథా ప్రజలాగా, యథా నాయక తథా అనుచర. కాబట్టి తమ నాయకుల్ని చూసి లేదా వాళ్ళ పనుపున వాళ్ళ కోసం వాళ్ళ ఆజ్ఞానువర్తులై ఇలా చేస్తారు. కాబట్టి ఈ వీళ్ళ పాపం అంతా, ప్రజల పాపము, అనుచరుల పాపము, ఉద్యోగుల పాపము ఆ పైవాడికి అంటే ఆ పాలకుడికి తగులుతుంది. అలాగే రాజపాపం పురోహిత, రాజు చేసిన పాపం అంటే ఈ ప్రజలు రాజు అందరూ చేసిన పాపం ఎవరికి అంటుకుంటుందంటే ఆ పురోహితుడికి. అంటే వాడికి ఎవడైతే మార్గదర్శో, ఎవరైతే గురువుగా లేదా సలహాదారుగా ఉన్నాడో ఆ పురోహితుడికి. మామూలుగా అయితే అప్పట్లో పురోహితులు సలహాదారులు అయి ఉండేవాళ్ళు కాబట్టి పురోహిత అన్నారు. ఎవరు రాజుకి మార్గదర్శో వాడికి తగులుతుంది. అలాగే భర్త చ స్త్రీకృతం పాపం, భార్య చేసిన పాపం భర్తకు తగులుతుంది. ఎందుకంటే ఆమెని అన్ని విధాలుగా ప్రొటెక్ట్ చేస్తే, అన్ని విధాలుగా ఆమె ఆనందంగా ఉండేటట్లు చూస్తే అతడు ఆమె పాపం చేయదు. అథవా చేసిందనుకో, అది ప్రతిదానికి లిమిటేషన్స్ ఉన్నాయి ఉంటాయండి యుక్తాహార విహారస్య అలాగా. అలాగే ఈ నీతి శాస్త్రపు శ్లోకానికి కూడా లిమిటేషన్ ఉంటుంది. ఏది ఏమైనా భార్యాభర్తల్లో భర్త చేసిన పాపం భార్యకి, భార్య చేసిన పాపం భర్తకి పరస్పరం జీవితాన్ని పంచుకున్నట్టే పాపపుణ్యాలు కూడా పంచుకుంటారు. ఇక్కడ దాన్నే మామూలుగా అప్పట్లో స్త్రీల పట్ల కొంత వివక్ష ఉండేది కాబట్టి కూడాను ఈ శ్లోకం ఈ విధంగా చెప్పబడింది. భర్త చ స్త్రీకృతం పాపం. అలాగే భార్యకు కూడా భర్త చేసిన పాపం అంటుకుంటుంది. అలాగే శిష్య పాపం గురు వ్రజేత్, శిష్యుడు చేసిన పాపం గురువుకి తగులుతుంది. ఎందుకంటే శిష్యుడు పాపం చెయ్యకుండా నిరోధించవలసింది, మార్గం చూపవలసింది, సద్బాటలో నడిపించవలసింది గురువే గనక. కాబట్టి నేను తొందరగా ఎవరికి మంత్రోపదేశం ఇవ్వనండి. ఎందుకు వచ్చిన బెంగ, వాళ్ళు సరిగా చేయకపోతే నాకెందుకు, నాకు పుణ్యం అక్కర్లేదు, పాపం అక్కర్లేదు.